ప్రతి పంటపై అవగాహనతో మార్కెట్లో ఉండే డిమాండ్ ని బట్టి అలాగే లాభదాయక పంటలపై దృష్టి సారిస్తున్నారు ముఖ్యంగా వాణిజ్య పంటలపై దృష్టి సారించి అధిక లాభాలను పొందుతున్నారు మరింతగా మనం అగర్ ఫుడ్ సాగు గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం ఎక్కడో ఈశాన్య రాష్ట్రాల్లో మాత్రమే సాగర్వుడ్ పంట ఇప్పుడు ఏపీలోనూ ప్రయోగాత్మకంగా సాగవుతోంది నూచివీడి కొత్తపల్లిలో ప్రస్తుతం ఈ సంపంగి ప్రసాదాన్ని ఎవరైతు సాగు చేస్తున్నాడు చిన్నప్పటినుంచి వ్యవసాయంపై ప్రసాదుకు మక్కువ అయితే తరతరాలుగా సంప్రదాయ పంటలకు అలవాటు పడిన రైతులు ఏడాదంతా కష్టపడిన నష్టాలను చవిచూడాల్సిన పరిస్థితిని గమనించి ప్రసాద్ రైతుకు లాభం పండే పంటలపై దృష్టి పెట్టారు నా పేరు సంపంగి జంపాల ప్రసాద్ అండి మాది ఖమ్మం జిల్లా వైరా దగ్గర నేను మా బ్రదర్ కువైట్ లో సెటిల్ అవడం వల్ల గత నాలుగైదు సంవత్సరాల క్రితం సహజంగా నాకు మొక్కలంటే కొంచెం ప్యాషన్ మొక్కలంటే ఇష్టం దానివల్ల ఈ ఎరచందనం శ్రీగంధం అని చెప్పేసి నల్గొండలో ప్రాజెక్ట్ చేస్తుంటే ఈ ప్రాజెక్టు కాదు అది సహజంగా రావడానికి ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు టైం పడుతుంది దీనికి సంబంధించింది అగరుడు ఊద్ అనేది మనం మెయిన్ ఇండియా నుంచి వస్తుంది అది కువైట్లో పెద్ద మార్కెట్ ఉంది ఆయన చెప్పడం నాకు ఇంట్రెస్ట్ కలిగి నేను అస్సాం మిజోరాం నాగాలాండ్ త్రిపుర లాంటి ఏరియాలో ఫస్ట్ తిరిగాను దాని తర్వాత మన దగ్గర ఇండియాలో ఏంటంటే ఇంత దీని గురించి అంత రీసెర్చ్ ఎక్కడా లేదన్న ఉద్దేశంతో నేను వేరే కంట్రీలు వెళ్ళడం జరిగింది లావోసు వియత్నాం సింగపూర్ లాంటి దేశాలు వేరే వేరే దేశాలు అగర్వుడ్ పైన ఇరవై ముంచే ముప్పై సంవత్సరాలు ఆల్రెడీ రీసెర్చ్ చేసిన దేశాలు ఎక్కడైతే ఉన్నాయో వాటితో తిరిగి ఇలాంటి ప్లాంటేషన్ మన దగ్గర కూడా వేయాలి వేస్తే రైతులకి అంతర్ పంటగా ఇది సపరేట్గా ఇప్పుడు పామాయిల్ కానీ కొబ్బరి కానీ దాని దిగుబడి తీస్తూనే ఇప్పుడు ఇది కొబ్బరి తోట ఎట్లయితే గ్యాప్ ఉందో ఆ గ్యాప్లో అగర్వుడ్ ప్లాంటేషన్ చేసుకుంటే అంతర్ పంటగా రైతుకు అదనపాదయం వచ్చే అవకాశంతో నేను చాలా మంది రైతులు ప్లాంటేషన్ చేయడం జరిగింది ఇప్పటివరకు మేము భూటాన్ బోర్డర్ నుంచి తెస్తాం ఇదే దీంట్లో స్పీసీస్ ఉంటాయి చాలా రకాల జాతులు ఉంటాయి పెద్దెని రకాల జాతులు ఉంటాయి దీనికి అంటే మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయడం కష్టం దీని మన వాతావరణానికి మన క్లైమేట్ సెట్ అయింది ఏంటంటే అక్వలేరియా అని కాశీ అని ఇంకో రెండు మూడు రకాల వెరైటీలు ఉన్నాయి బట్ మేము ఇక్కడ ఇచ్చేది కాసియాన వెరైటీ మెలాకాన్సెస్ వెరైటీ టీ ఆక్వలేరియా మెలాకానిస్ వెరైటీ ఎక్కువ ఇస్తాం దాన్ని ఎలా ఇస్తామంటే ఇప్పుడు మొక్కలు తీసుకురానే సడన్గా గా ప్లాంటేషన్ చేయకూడదు అక్కడ ఏంటంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డిగ్రీ బిలో ఉంటుంది ఇప్పుడు భూటాన్ అస్సాం అప్పర్ అసాం లాంటి ఏరియాలో తక్కువ వర్షపాతం ఎక్కువ ఉంటుంది తక్కువ ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి నాలుగైదు రోజుల పాటు జర్నీ చేస్తాయి లారీలో అప్పటికే దానికి ఎండా గాలి ఏం తగలవడం వల్ల దిగంగానే ఆకులు రాలిపోవడం అలా షేడ్ ఈ వాతావరణం సడన్గా చేంజ్ అయిపోవడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటాయి మొక్కలు దాన్ని త్రీ ఫోర్ మంత్స్ ట్రీట్మెంట్లు చేసి అప్పుడు ఈ వాతావరణం అలవాటు చేసి ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ ఎలా అయితే కొబ్బరి తోటలు పెట్టాం జనరల్గా ప్లాంటేషన్ కూడా కొబ్బరిలో వేస్తాం కాబట్టి కొబ్బరిలు అలవాటు చేయాలి దాన్ని కొబ్బరి పామాయిల్ లాంటి ప్లాంటేషన్ చేసి చేస్తూ ఉంటాం సహజంగా అంటే ట్వంటీ ఫైవ్ టు థర్టీ డిగ్రీ లోపల పెరుగుతాయి బేసిక్లీ మనకి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో సహజంగానే ఇవి ఇప్పుడు మనకి పామాయిల కొబ్బరి ఉంది కాబట్టి ఈ షేడ్కి ఆ ఆ హ్యూబుడిటీ అనేది అలవాటు అయిపోయి మొక్కలు ఇక్కడ కూడా విపరీతంగా పెరగడం స్టార్ట్ అవుతుంది ఇప్పుడు ఉదాహరణ మీరు చూసిన ప్లాంటేషన్ ఇదే ఉదాహరణ మనకి టూ థౌసండ్ నైన్టీన్లో వేయడం జరిగింది సహజంగా అగర్వుడ్ అనేది ఎనిమిది నుంచి పది సంవత్సరాలు ఇన్యాక్యులేషన్ చేసి కట్ చేసి హార్వెస్టింగ్ చేసే పద్ధతి ఉంది పద్దెనిమిది నుంచి అనేది ఇంపార్టెంట్ మెయిన్ మేజర్గా పది నుంచి ఇరవై నుంచి చుట్టుకొలతో ఉండాలి ఈ ప్లాంటేషన్ జస్ట్ ఫోర్ ఇయర్స్ నేను చూసిన త్రిపుర ఏరియాలతో పోలిస్తే ఇక్కడ మన దగ్గర కూడా గ్రోత్ ఇంకా చాలా స్పీడ్గా ఉంది ఆ విధంగా మనం ఇక్కడ చాలా బాగా వస్తుందని చెప్పి అంతర పండుగ ఎంటీ ల్యాండ్లో వేయకుండా అంతర వేసి ప్లాంటేషన్ చేస్తాం వరకు ప్రస్తుతం చాలా మంది రైతులు అంతర పంటలుగా కలపతో పాటు శ్రీగంధం జర్రచందనమును సాగు చేస్తున్నారు అయితే శ్రీగంధం జర్రచందనము సాగు ద్వారా లాభం ఆర్జించేందుకు ఎక్కువ సంవత్సరాలు పడుతుంది అందుకే ప్రసాద్ అగరవుడ్డు పంటలపై దృష్టి పెట్టాడు ప్రపంచంలోనే అత్యంత విలువైన ప్రత్యేకమైన సుగంధ కలపను తయారు చేయడానికి ఉపయోగపడే ఎగర్వుడ్కు అరబ్ దేశాల్లో విపరీతమైన డిమాండ్ అవుతాయి ఎగర్వుడ్ చెట్లు ఇరవై నుంచి ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రతల మధ్య పెరుగుతాయి వచ్చేసి దీనికి పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు అంతర పంటకు పెట్టుబడి అవుతుంది నేను ఇచ్చే సైసా అంటే ఎంటీగా అగర్వుడ్ మీద డిపెండ్ అవ్వకుండా వేరే పంటలు దీర్ఘకాల పంటలు వేసుకుని దాంట్లో అంతర పంటకు ఇది వేసుకోండి అప్పుడు దీని మీద డిపెండ్ అవ్వడం అవకుండా దీని పని దీన్ని చేసుకుంటూ పోతూ ఉంటుంది సాగు విధానం వచ్చేసి ఎకరానికి పామాయిల్ అయితే మూడు వందల నుంచి మూడు వందల మొక్కలు సాలిడ్ సాల వేసుకుంటాం ట్రాక్టర్ తిరగాలి మట్లు ఉంటాయి కాబట్టి అగరు డిస్టర్బ్ అవ్వకుండా మూడు వందల మొక్కలు మూడు వందల యాభై మొక్కలు వేసుకోవాల్సి ఉంటుంది దీనికి సపరేట్ డ్రిప్ అనేది అవసరం లేదు మేబీ ఒకవేళ డ్రిప్పర్లు దీనికి లేకపోతే ఒక ల్యాటర్ లేకుండా ఎలాగో డ్రిప్ ఉంటే సపరేట్ ల్యాండ్ సెపరేట్ వాటర్ అవసరం లేదు అంతర్ ఉన్న ఆల్రెడీ ఉప్పులో దీనికి ఎక్స్టర్నల్ డ్రిప్ పెట్టుకొని వాటర్ ఒకటి ఇచ్చుకుంటే సరిపోద్దండి ఎక్స్ట్రాగా దీనికి విపరీతమైన కెమికల్స్ వాడడం చేయదు ఎందుకంటే పర్ఫ్యూమ్ పంట కాబట్టి ఇనాక్యులేషన్ చేసినప్పుడు దానికి రియాక్ట్ అవ్వాలి కాబట్టి అది మళ్ళీ మనిషే మనం మన బాడీకి వాడతాం కాబట్టి దాన్ని ఎక్కువ కెమికల్ వాడకుండా సహజంగా దాన్ని వదిలేసి పెరుగుతుంది ఇప్పుడు దీనికి ఇచ్చింది ఏం లేదండి ఇక్కడ పంటకి దీనికి మనం చేసింది ఏం జస్ట్ వాటర్ ఇచ్చాం ఆ పామాయాలకి కొబ్బరికి వేసేటప్పుడు కొద్ది ఎరివేశాం పశువులు వేసాం అంత మించి ఏం చేయలేదండి మొక్క కాస్ట్ వచ్చేసి హైటును బట్టి కాస్ట్ ఉంటుంది దాంట్లో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల నుంచి దగ్గర అరవై డెబ్బై రూపాయలు హైటును బట్టి ఉంటుంది ఆ వాతావరణాన్ని బట్టి మనం హైట్ చేసి డిపెండ్ చేసి ఇస్తాం అన్నమాట కొబ్బరి తోటలో అయితే మనం ఆరు వందల మొక్కల వరకు వేసుకోవచ్చు అండి కొబ్బరి తోటకి పామాయాలకు వచ్చినంత మట్లు ఉండవు అంత స్పేసింగ్ కూడా అవసరం లేదు కాబట్టి మనం కొబ్బరి తోటలైతే ఆరు వందల మొక్కలు వేసుకోవాలి అయితే మూడు వందల నుంచి మూడు వందల యాభై మొక్కలు వేసుకోవాలి ఆ తర్వాత మామిడి కానీ జీడిమామిడి తోటలైతే మిడిల్లో ప్లాంట్ చేసుకుంటే దాంట్లో మూడు వందల యాభై మొక్కలు పట్టే అవకాశం ఉంటుంది డిస్టెన్స్ డజన్ మ్యాటర్ అండి విషయం ఏంటంటే దాని క్లైమేట్ ఇంపార్టెంట్ ఇంతే డిస్టెంట్లో ఉండాలి ఇలా అయితేనే పెరుగుతాయి ఏం లేదు టేక్ టెట్ మాదిరి సైడ్కి వెళ్తే ఇప్పుడు మీరు చూసిన తోటలైతే డిస్టెన్స్ ఏం లేదు డిస్టెన్స్ డజన్ మెటర్ కానీ మనకున్న వెసులుబాటుని బట్టి మేము రేపు ఇనాక్యులేషన్ ఇలా ఇనాక్యులేషన్ చేసినప్పుడు మాకు మేము లిచ్చిన వేసుకొని ఎక్కాలి స్టెప్స్ వేసుకొని ఎక్కినప్పుడు మాకు ఇబ్బంది కాకుండా మండలి ఇబ్బంది కాకుండా ఉంటే బెటర్ అందుకే మలేషియా థాయిలాండ్ ఇండోనేషియా తైవాన్ లావోస్ సింగపూర్ లాంటి దేశాల్లో ఈ మొక్కలను అధికంగా పెంచుతున్నారు అయితే గత కొన్నేళ్లుగా మన దేశంలోనూ అగరవుడ్డు సాగు విస్తీర్ణం పెరిగింది నాగాలాండ్ త్రిపుర వంటి రాష్ట్రాల్లో ప్రస్తుతం భారీగా అగరవుడ్డు సాగు జరుగుతుండగా ఇప్పుడు ఏపీలోనూ వీటి సాగును పరిచయం చేస్తూ కలుపును మార్కెటింగ్ చేయాలని ప్రసాద్ అడుగులు వేస్తాడు దీని స్పెషాలిటీ ఏంటంటే అండి ఈ ప్రపంచంలో ఏమోకైనా సహజంగా ఆడుగుడు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది మన ఏ చెట్టు అయినా సరే లోపల ఆడుగుడు ఫామ్ అవ్వడానికి మినిమం టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అక్కడ తగ్గేందుకు ఇది కమర్షియల్ ప్లాంట్ కమర్షియల్ ప్లాంట్ విషయానికి వచ్చేసి ప్రత్యామ్నాయ పంటలైన ఎర్రచందన శ్రీగంధం వాటినే తీసుకుందాం అవి సహజంగా లోపల ఆడుగుడు తయారానికి పదిహేను సంవత్సరాలు పై నుంచి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి దీనికి ఏంటంటే మనకు కావాల్సినప్పుడు ఉదాహరణకి ఇది ఫోర్ ఇయర్స్ ప్లాంట్ ఈ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ప్లాంట్కి మనం ఆడవుడ్ ఇంకో టూ ఇయర్స్లో కట్టించాలని మనం అనుకున్నప్పుడు ఇనాక్యులేషన్ చేసుకొని ఆడువుడ్ తీసుకోవచ్చు అలా కావాలనుకున్నప్పుడు ఆర్టిఫిషియల్గా ఆడువుడ్ తీసుకునే అవకాశం ఉన్న ఒకే ఒక చెట్టు ప్రపంచంలో అగరవుడ్ ఒకటి మాత్రమే ఇది కూడా స్పెషాలిటీ దీని తర్వాత ఏంటంటే దీన్ని నుంచి ఎన్ని రకాలుగా తయారు ఉంటే దీని నుంచి మనం ఆకు నుంచి టీ తయారు చేస్తాం దీని నుంచి వుడ్ వుడ్ తీసిన తర్వాత దీన్ని నుంచి ఆయిల్ తయారు చేస్తాం ఆ వుడ్ని ఏం చేస్తాను చిప్స్లు ధూపంగా వాడతారు కాస్మెటిక్స్ పంట అండి ఇది మొత్తం ఆల్మోస్ట్ కాస్మెటిక్స్కి వెళ్తే దుబాయ్ అరబ్ లాంటి ప్రాంతాలు ముస్లిం వాళ్ళు వాడతా ఉంటారు కదా దాని నుంచి ఇదే అత్త తయారు చేసే పంట ప్రాసెస్ ఎలా అవుతుందంటే ఫస్ట్ చిప్స్ కట్ చేసే ముందు ఎలా అవుతుందంటే ఫస్ట్ మాకు రైతులు ఇన్ఫార్మ్ చేస్తారు పద్దెనిమిది ఇరవై నుంచి చుట్టుకొలతో వచ్చినాండి ఇప్పుడు ప్లాంటేషన్ ఇచ్చాం కదా దగ్గర దగ్గర నాలుగు లక్షలు ఐదు లక్షల మొక్కలు ఇచ్చాం రైతులు ఇన్ఫామ్ చేసినప్పుడు మేము వెళ్ళి ఫైండ్ అవుట్ చేసుకుని ఎన్ని చుట్టుకొలుతున్న చెట్లు ఉన్నాయి ఇప్పుడు చాలా ప్లాంటేషన్ ఉంది దీంట్లో ఇరవై నుంచి చుట్టుకొలుతున్నాయి ఫైండ్ అవుట్ చేసి ఇనాక్యులేషన్ చేస్తాం ఇనాక్యులేషన్ చేసిన పద్దెనిమిది నుంచి ఇరవై నెలల్లో చెట్టు కట్ చేస్తాం హార్వేజ్ చేసిన తర్వాత మేమే పర్మిషన్ తీసుకుంటాం మేమే ఇనాక్యులేషన్ చేస్తాం దీన్ని ఫ్యాక్టరీకి తీసుకెళ్లి చిన్న చిన్న చిప్స్గా విభజించి దీంట్లో పదిహేను రోజులు పాటు నానబెట్టిన తర్వాత దాన్ని డిస్టలేషన్లో పెడతాం హీట్ చేసినప్పుడు ఏంటంటే వాటర్ ఆయిల్ సపరేట్ సపరేట్ అవుద్ది ఆ వాటర్ వాటర్ నుంచి నుంచి తీసుకొని ఆయిల్ మనం దుబాయ్ చేస్తాం తయారు చేసి దీర్ఘకాలిక మొక్కలైన శ్రీగంధం ఎర్ర చందనంతో పోల్చితే తక్కువ పెట్టుబడి శ్రమతోనే అగర్వుడ్ సాగు చేయవచ్చు అంటున్నాడు ప్రసాద్ చెట్టుకు డ్రిల్లింగ్ చేసి ఆ రంధ్రాల్లో బాటిల్స్ ను ఉంచి ఫంగస్ ఎక్కిస్తారు ఈ ఫంగస్ ఎక్కించినప్పుడు అగర్వుడ్ చెట్టు తన రక్షణ కోసం రెజన్ ను విడుదల చేస్తుంది ఆ రెజిన్ తో కలిసిన కలప అత్యంత ఘాటైన మారుతుంది ఇనాక్యులేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆ చెట్టును కొట్టి కాండాన్ని చాలా జాగ్రత్తగా ముక్కలు చేస్తారు సుగంధ భరితంగా మారిన భాగాలను వేరు చేసి విక్రయిస్తారు ఇలా సేకరించిన ముక్కల విలువ కిలో లక్షపైనే ఉంటుంది ఇక ఈ కలప నుంచి తీసిన సుగంధ నూనె అయితే లీటర్కు సుమారు అరవై లక్షల వరకు పలుకుతుంది రైతుకి రాబడి వచ్చేసరికి ఎంత ఉంటుంది అంటే మేము ఇప్పటివరకు ఇచ్చింది ఏంటంటే పద్దెనిమిది నుంచి ఇరవై నుంచి చుట్టుకొల్తాయి ఎవరి దగ్గరైనా ప్లాంట్ డజన్ మాట ఎక్కడ తీసుకున్నా మీరు ఆల్రెడీ పెరిగిన చెట్లు ఉన్నా కూడా మాకు ఇన్ఫామ్ చేయండి మాకేంటంటే ఎకరానికి నాలుగు వందల మొక్కలు ఇస్తున్నాం ఏది పామాయిల్లో నాలుగు వందల మొక్కలు నలభై లక్షల రూపాయలు మేము ఎన్సూరెన్స్ ఇస్తున్నాం దానికి ఏంటంటే నలభై లక్షలు ఎలా అంటే చెట్లు కట్ చేసేటప్పుడు ఇస్తాం దాంట్లో మళ్ళీ ఇనాక్యులేషన్తో కానీ కటింగ్తో కానీ ట్రాన్స్పోర్ట్తో కానీ లోకల్ పర్మిషన్తో కానీ రైతుకి ఎలాంటి సంబంధం లేదు జస్ట్ మీ దగ్గర చెట్లు ఉన్నాయని చెప్తే మేము వచ్చి ఇనాక్యులేషన్ మీతో అగ్రిమెంట్ తీసుకొని మేము ఇనాక్యులేషన్ చేస్తాం రైతుకు చెట్టుకి పదివేలు ఎక్కువసే హ్యాపీ అంటే ఈ రోజు ఉన్న రేట్ ప్రకారం చెప్తున్నా గత ఐదు నాలుగు రోజు రోజు పెరుగుతుంది కాబట్టి అప్పుడు ఇంకెక్కువ ఉండే అవకాశం ఉండొచ్చు మెటీరియల్ కాస్ట్ వచ్చేసి ఆయిల్ కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర ఈరోజు రేట్ వస్తే స్టార్టింగ్ నుంచి వచ్చేసి క్వాలిటీని బట్టి వేసాం డైమండ్ లాంటిది ఇది ఇంతే ఈ రోజు ఈ ఫిక్షన్ కొనే దాడు మీద డిపెండ్ అయ్యి మీద డిపెండ్ మనం బెస్ట్ ప్రైస్ కూడా ఆఫర్ చేస్తే రావచ్చు మనం క్వాలిటీ తీయాలంటే రఫ్ గా ఇరవై లక్షల నుంచి డెబ్బై లక్షల వరకు లీటర్ ఆయిల్ ధర ఉంది చిప్స్ విషయానికి వచ్చినట్లయితే ముందు చిప్స్ మనం తీస్తాం కాబట్టి చిప్స్ విషయానికి వచ్చి ఇరవై ఐదు వేల నుంచి కేజీ దగ్గర రెండు లక్షలు రెండు లక్షల మిడిల్ క్వాలిటీ అయితే లక్ష రూపాయలు వచ్చే అవకాశం ఉంటది ఒక చెట్టు నుంచి మనం మూడు కేజీలు వస్తాయి ప్రస్తుతం కొత్తపల్లి ప్రాంతం అగరబుడ్డు సాగుకు అనుకూలంగా ఉండడంతో నాటిన నాలుగేళ్లకే ఇనాక్యులేషన్ ప్రక్రియ ప్రారంభించాడు ప్రసాద్ ఈ మొక్కలతో అగరబత్తల నుంచి అత్తరు వరకు అన్ని తయారు చేస్తారు వీటి ఆకులతో టీ పొడి తయారు చేసి ప్యాకెట్ల రూపంలో విక్రయిస్తున్నారు ముఖ్యంగా అగర్వుడ్ మొక్కల నుంచి తయారు చేసే సుగంధ ద్రవ్యానికి విపరీతమైన డిమాండ్ ఉందంటున్నారు ప్రసాద్ తాను ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ సాగు మరింత మంది రైతులకు చేరువ చేయాలనేది తన లక్ష్యం అంటున్నాడు ఈ రైతు దీని నుంచి ఆకు నుంచి టీ తయారు చేస్తాం గ్రీన్ టీ ఎలా సాచెట్లు వాడుతున్నారు అట్లా గ్రీన్ టీ తయారు చేస్తాం ఆకు నుంచి టీ తయారు చేస్తాం వుడ్ నుంచి చిప్స్ ధూపంగా వాడడానికి వడ్డు తయారు చేస్తాం ఆ చిప్స్ తీసినప్పుడు వచ్చే రా మెటీరియల్ మిక్స్డ్ ఏదైతే ఉందో దాని నుంచి ఆయిల్ తయారు చేస్తాం దీని ఏంటంటే మేము ఇప్పుడు చాలా రకాల ఇన్క్యులేషన్ చేసాం కాబట్టి వేరే వేరే కంట్రీలు దీన్ని లాబ్బు పంపిస్తాం మలేషియా ల్యాబ్ పంపించేసి అక్కడ ఏ క్వాలిటీ వస్తుంది దేని నుంచి ఎక్కువ తీసుకోవడం అవకాశం ఉందని దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం చిప్స్ మాకు వద్దు చిప్స్ కాకుండా మేము ఆయిల్ తయారు కంప్లీట్గా ఆయిల్ వచ్చేస్తే ఎక్కువ ఆయిల్ వచ్చే అవకాశం ఉంటుంది లేదు చిప్స్ ఎక్స్టర్నల్ చేసుకొని ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చు నేను రావడానికి కారణం అదే అండి మా బ్రదర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను ఆల్రెడీ బిజినెస్లో ఉన్నాడు కాబట్టి చేస్తున్నాడు కాబట్టి నేను కొంచెం మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నువ్వు అగరువుడు పంట నువ్వేందుకు అస్సాం లాంటి ప్రాంతాల్లో ఇప్పుడు ఆల్రెడీ భయంకరంగా పండిస్తున్నారు కదా మనం ఎందుకు వేయకూడదు రైతు స్థాయిలో అక్కడ ఏంటంటే నేచురల్ పెరుగుతాయి రైతు స్థాయిలో ఎందుకు వేయదు రైతుకు ఎంతో అంత ఆదాయం వచ్చిన ఉంటుంది మనకి ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టినట్టు బాగుంటుందని ఉద్దేశించి దీంట్లో రావడం జరిగింది రైతు విషయానికి వచ్చినట్టయితే రైతుకి దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు కొన్ని వందల ఎకరాలు ఖాళీగా ఉంటున్నాయి కింద ఖాళీగా ఉంటున్నాయి ఇది ఏంటంటే పంటకనే వస్తుంది ఆ వందల ఎకరాలు ఇప్పుడు పామాయిలు కొబ్బరి ఇంత ఖాళీగా ఉండే బదులు ఒక రెండు వందల మొక్కలు కనీసం ఒక మూడు వందల మొక్కలు అట్లా ప్లాంటేషన్ చేసుకుంటే ఆ నేడికా పెరుగుతున్నాయి కదా సపరేట్ ల్యాండ్ వాడట్లేదు సపరేట్ వాటర్ వాడట్లేదు సపరేట్ కౌలు ఉండట్లేదు దాని కింద ఉన్న ఈ ఖాళీ స్థలంలో రైతు ప్రత్యామ్నాయ పంటగా అంతర పంటగా అగర్వుడ్ వేసుకున్నట్లయితే ఇప్పుడు ఉదాహరణకి పామాయిల్ తీసుకుందాం పామాయిల్లో అగర్వుడ్ వచ్చినంత బెస్ట్ ఇంకేది రాదు మీరు కోకో కానీ ఇంకా మిగతా మిగతా వేరే పంటలు వేస్తున్నారు కానీ ప్రత్యాన్నయ పంట అగర్వుడ్ ఒకేసారి మనకి ఎక్కువ అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది అందువల్ల రైతులు ఎక్కువ అంతర పండుగ వేస్తున్నాం ముగ్గు చూపుతున్నారు ఈ ఏరియాలో అందుకే మీ ఏరియాలో ఎక్కువ ప్రాజెక్ట్ చేస్తున్నాం మేము సొంతంగా వచ్చేసి లంబ సంఖ్యలే చేసుకుంటున్నాం